Welcome to our channel. త్వరలో ఈ రాశుల వారికి అఖండ ధనయోగాన్ని, రాజభోగాలను అనుగ్రహిస్తున్న బుధుడు. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనము, గ్రహాల సంయోగం కారణంగా అనేక పరిణామాలు ఏర్పడుతూ ఉంటాయి. అయితే గ్రహాల తిరోగమనం కూడా జ్యోతిష శాస్త్రంలో ఒక ముఖ్యమైనటువంటి భూమిక పోషిస్తుంది. గ్రహాల తిరోగమనం కూడా అన్ని రాశుల వారిపైనే ప్రభావం చూపుతుంది. జ్యోతిష శాస్త్రంలో బృహస్పతి చాలా ముఖ్యమైన స్థానం ఉంది. దేవగురు బృహస్పతి వచ్చే నెలలో తిరోగమన దశలోనికి వెళ్తాడు. బృహస్పతి తిరోగమనం కారణంగా కొన్ని రాశుల వారికి అద్భుతంగా కలిసి వస్తుంది. ప్రస్తుతం వృషభ రాశిలో సంచరిస్తున్న బృహస్పతి అక్టోబర్ తొమ్మిదవ తేదీన మిథున రాశిలోనికి ప్రవేశిస్తాడు. బృహస్పతి తిరోగమనం కూడా కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. అక్టోబర్ తొమ్మిదవ తేదీన తిరోగమన స్థితిలో వెళ్ళిన బృహస్పతిపై సంవత్సరం ఫిబ్రవరి నాలుగవ తేదీ వరకు ఇదే తిరోగమనంలో సంచరిస్తాడు. మరి ఆ రాశులు ఏంటో మనం ప్రస్తుతం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశివారు. మిథున రాశి వారికి బృహస్పతి తిరోగమనం కారణంగా అదృష్టం ప్రకాశిస్తుంది. మిథున రాశి జాతకులకు ఈ యొక్క సమయంలో ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఏ పని చేసినప్పటికీ కూడా అదృష్టం కలిసి వస్తుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి లాభాలు వస్తాయి. ఎప్పటి నుంచో వసూలు కాని మొండి బకాయిలు వసూలవుతాయి. ఉద్యోగస్తులకు మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఇది నిజంగా సంతోషాన్ని ఇచ్చే సమయంగా చెప్పుకోవచ్చు. కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి జాతకులకు బృహస్పతి రోగంలో అదృష్టాన్ని ఇస్తుంది. ఈ సమయంలో కర్కాటక రాశి వారు మంచి పురోగతి సాధిస్తారు. ఈ రాశి వారికి నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. వర్తక వ్యాపారాలు చేసే వారికి అదృష్టం కలిసి వస్తుంది. వచ్చే సంవత్సరం ఫిబ్రవరి వరకు వీరి జాతక బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ సమయంలో ఊహించిన ఆర్థిక లాభాలను కూడా పొందబోతూ ఉన్నారు. కన్యరాశి వారు. కన్యరాశి జాతకులకు బృహస్పతి తిరోగమనం కారణంగా కన్యరాశి వారికి శుభ ఫలితాలు వస్తాయి. కన్యరాశి జాతకుల యొక్క సమయంలో ఏ పని చేసినా వీరికి అదృష్టం వస్తుంది. ఆర్థికంగా మంచి ప్రయోజనాలు పొందుతారు. వర్తక వ్యాపారాలు చేసేవారు అధిక లాభాలను పొందుతారు. కన్యరాశి వారికి యొక్క సమయంలో కష్టానికి తగిన ప్రతిఫలం దక్కుతుంది. ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి బృహస్పతి తిరోగమన సంచారం మంచి ప్రయోజనాలు ఇస్తుంది. ఈ యొక్క సమయంలో గౌరవ మర్యాదలు దక్కుతాయి. వివిధ వ్యాపారాలు ఒప్పందాలు భారీ లాభాలు పొందుతారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఈ సమయంలో శుభవార్తలు వింటారు. ఇది అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే సమయము. వృశ్చిక రాశి జాతకులు. వృశ్చిక రాశి జాతకులకు బృహస్పతి తిరోగమనము అదృష్టవంతులు చేస్తుంది. ఈ రాశి వారిలో ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. వర్తక వ్యాపారాలు చేసే వారికి యొక్క సమయంలో మంచి వృద్ధి పొందుతారు. అపారమైన విజయాలు ఈ సమయంలో సొంతం చేసుకోబోతూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.